Subbu super ఆపదల్లో నిద్రపోద సుబ్బు, వాడే మన సూపర్ హీరో.
రాధా, ఇప్పటికి చాలాసేపు తీసుకున్నావు, ఇప్పటికి చాలా లేట్ అయిపోయింది. అది రిపేర్ చేయి తొందరగా, బయట అసలు చాలా ఆపరేషన్లు ఉన్నాయి.
ట్రక్ ఎవరిదిరా? నాది. మళ్ళీ నువ్వు నాకు రివర్స్లో ఆర్డర్ వేయడం ఒకటి. టైం రా టైము.
వీళ్ళు నన్ను రిపేర్ రిపేర్ అని చెప్పి ఏదో చెడగొట్టేటట్టే ఉన్నారుగా.
అబ్బో, ఇవన్నీ మనతో అయ్యేటట్లు లేవు, కానీ మనకు రూమ్ కావాలిరా ఫస్ట్ అర్జెంటుగా. ముందు ఆ రూమ్ ఎతుకుదాం పద. రాధా, నాకు వెంటనే ఒక ఐడియా వచ్చింది, నువ్వు అందుకోరా.
ఒరే ఏంట్రా బాబు, సడన్గా చెప్పకు.
రాధా, నేను ఇప్పుడు ఒక వెంటనే ఒక అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నాను. ఆ అనౌన్స్మెంట్ విని మన దగ్గరికి అదే రూమ్ ఎతుక్కుంటూ వచ్చేద్దరా. అమ్మ, ఈ వీధికి మేము కొత్తగా వచ్చాం. రెంట్కి రూమ్లు ఉన్నాయా? రెంట్కి రూమ్లు ఉన్నాయా? మేము ఇప్పుడైతే బ్యాచులర్సే, త్వరలో ఫ్యామిలీ అవ్వబోతుంది. రెంట్కి రూమ్లు ఉన్నాయా? రెంట్కి రూమ్లు ఉన్నాయా?
ఒరే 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 రోడ్రా బాబు, రోడ్రా బాబు, పరువు తీయమాకురా నాయన.
చింబరి కింబరి లా లా లే లే లా లే లా లే లా ఏ చంబరి కింబరి లా లా. అరే నన్ను కాపాడే నాథుడు లేడా?
సుబ్బు సుబ్బు ఇటు చూడురా. ఏడు ఇటు సుబ్బు సుబ్బు.
అమ్మయ్యా, ఎవరండి బాబు మీరు?
అది కాదండి, మేము రూమ్ వెతకడానికి.
ఆగా, మధ్యలో వచ్చేస్తావు, నేను చెప్తానుగా ఉని దేనికి ఇక్కడ. ఓకే బాబు, కోపపడకు, నాకు మీకు రూమ్ కావాలని అర్థమైంది. ఓకే, మా దగ్గర రూమ్లు ఉన్నాయి మా వీధిలో, మీకు నచ్చితే తీసుకోండి.
Thanks అండి.
నోరు ముయ్యి అన్నాను నీకు ఇందాకే. మనిషి బాగా సరదా మనిషిలా ఉన్నాడు. ఇక్కడే రూమ్ చూడండి బాబు.
పార పప్పి ఎక్కడి నుంచో తప్పి ఈరోజు నాకు ఇంట్లో పోయి పప్పి.
ఏమనుకోకండి బాబు, చిన్నపిల్ల. బాబు రూమ్ ఎలాగుంది?
రూమ్ బాగుందండి.
అవును బాబు, ఇందాక నన్ను ఎలా కాపాడారు మీరు, అడగడం మర్చిపోయాను.
అదా, మా వాడికి పెద్ద సూపర్ పవర్ ఉంది. అదేంటంటే మా వాడికి ముప్పై సెకండ్ల ముందే జరగబోయేది తెలిసిపోతుంది. అలా మిమ్మల్ని కాపాడాడు.
అవును బాబు, ఇందాక ఏదో చెప్తున్నావు, ఇందాక పనుండి వెళ్ళిపోయినట్టు, మళ్ళీ ఒకసారి చెప్పు.
ఓ my గొర్రిలా, ఈ సుబ్బు ఇన్ని అర్జెంటుగా తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపో. ఎందుకురా నాకు ఇలాంటి వాళ్ళే దొరుకుతారు. సరేలే, కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
అలాగే మీకు ఎవరైనా తెలుసుంటే ఆ టూలెట్ బోర్డు గురించి చెప్పండి బాబు, ఖాళీగా ఉంది రూము.
ఆగండి ఆగండి ఆగండి, సుబ్బు ఎలా కాపాడాడో తెలుసుకోకుండా వెళ్ళిపోతారా?
ఇక్కడ ఏదో ప్రమాదం జరగబోతుందిరా, ఏంటది? రే రాధా, వాడిని ఎలాగైనా కాపాడాలరా నా పవర్ వాడి.
సుబ్బు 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 సుబ్బు.
అమ్మయ్యా, ఎవరండి బాబు మీరు?
ఇది సుబ్బు గాడి పవర్. నువ్వు సూపర్ రా సుబ్బు.
అదండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.